దసరా నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభమయ్యాయి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమితో ముగుస్తుంది. ఈ రోజున మండపాలలో ప్రతిష్ఠించిన దుర్గమ్మ విగ్రహాలను కూడా నిమజ్జనం చేసి అమ్మవారికి వీడ్కోలు పలుకుతారు. కుటుంబంలోని ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థన చేస్తారు. ఈ దసరా నవరాత్రి పండుగ భక్తి, విశ్వాసం, నూతన శక్తితో జీవితాన్ని గడిపే విధంగా ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తుంది. నంద్యాల పట్టణంలోని స్థానిక కోటవీధి రామాలయంలో దసరా శరన్నవరాత్రులు సందర్భంగా కోటవీధి రామాలయంలో అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ దసరా పండుగ సందర్భంగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ప్రతి సంవత్సరం నూతన పద్ధతిలో, నూతన విధానంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందని, తీర్థప్రసాదాలు అందించడం జరిగిందని కోట వీధి రామాలయం అధ్యక్షులు కొత్త కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఆయన సహకారంతో ఈరోజు అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు అమ్మవారిని నిమజ్జనానికి ఊరేగింపుగా మేళ తాళాలతోటి ఊరేగిస్తూ నంద్యాల చిన్న చెరువు గట్టులో నిమజ్జనం చేయడం జరిగిందని తెలిపారు.
నడుచున్నాక
ఇట్లా ఉండాలి.
వివరాలు జారి చెల్లి జారుకున్నా.
nandyal కోటవీధి రామాలయం ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరము నూతన పద్ధతులతో, నూతన విధానముతో, నూతన పూజలతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం గణపతి, శ్రీరామనవమి, దసరా నవరాత్రులు, వసంత నవరాత్రులు కాకుండా ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ అమ్మవారి దుర్గా అమ్మవారిని కొలువుదీరి స్థాపించి నిమజ్జనం కార్యక్రమం కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా కలదు. దీని అందరికీ కూడా ఈ కోట వీధి ప్రజలు, ఊర్లో పూజల ప్రజలు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీనికి అంతటికి కూడా ముఖ్యంగా బాగా సహాయ సహకారాలు అందిస్తున్న వారు బాల గణేష్, శ్రీ సీతారామ బాల గణేష్, సీతారామాంజనేయ బాల గణేష్ వాళ్ళు ఈ టీం అనేది ఉంది వీళ్ళంతా. దీనికి నాయకుడు సాయి. ఈ దీనికంతా కూడా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతిరోజు అలంకారాలు, రోజుకు ఒక అలంకారం చేస్తూ పది రోజులు అలంకారం చేశాము. తర్వాత ఈ రోజు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాము. దీని అందరికీ అందరికీ ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
జై దుర్గా భవాని. నంద్యాలలో మండలం నంద్యాల పట్టణం కోటావీధిలో వెలిసిన శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు మొట్టమొదటిసారిగా శ్రీ విజయ కనక దుర్గాదేవి అమ్మవారిని విగ్రహము ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి అధ్యక్షులైనటువంటి దేవస్థాన అధ్యక్షులైనటువంటి శ్రీ కొత్త కృష్ణమూర్తి గారు మరియు మా సీతారామస్వామి గణేష్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారికి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైనవి. ప్రతిరోజు ఒక అలంకారం, వివిధ రూపాయల అలంకారం. నిన్న అమ్మవారికి కలిసిన ఉద్వాసం చెప్పి ఈ రోజు నిమజ్జన కార్యక్రమాలు మొదలైనవి. ఈ నిమజ్జన కార్యక్రమానికి ఈ పదకొండు రోజుల కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మీ మీడియా ద్వారా నుంచి, మా గణేష్ కమిటీ నుంచి, దేవస్థానం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పండి.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం విజ- విజయదశమి కా- నవరాత్రులు మా కోట రామాలయంలో ప్రతిరోజు అభిషేకాలు, కుంకుమార్చనలు. అలాగే ఈ సంవత్సరము దుర్గామాత విగ్రహం కూడా పెట్ ఆ, జ- ఆ, పెట్టడం జరిగినది. ఇప్పుడు నిమజ్జన కార్య కార్యక్రమం జరుగుతున్నది. ఈ ఈ దానికి మా- గాను అందరికీ సహకరించిన మన కోట వీధి సాయి గణేష్ ఆ, ఆ, యూత్ వారికి, అలాగే మన మ- మహిళా మనులందరికీ ఆ, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై భవాని.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక సౌజన్య కన్వెన్షన్ హాల్, సౌజన్య మోటార్స్ ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Ramani Multi Speciality Dental Hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.